కనికరముగల దేవా నీకే స్తోత్రము. కృపగల దేవా నీకే స్తోత్రము. ప్రేమ స్వరూపివైన దేవా నీకే స్తోత్రము. మహోన్నతుడివైన దేవా నీకే స్తోత్రము. మహిమగల దేవా నీకే స్తోత్రము. పరిశుద్ధుడవైన దేవా నీకే స్తోత్రము. సర్వశక్తిమంతుడివైన దేవా నీకే స్తోత్రము. సర్వాంతర్యామివైన దేవా నీకే స్తోత్రము. సజీవుడవైన దేవా నీకే స్తోత్రము. అద్భుతాలు చేయు దేవా నీకే స్తోత్రము. ఆశ్చర్యకరుడవైన దేవా నీకే స్తోత్రము. నిత్యుడవైన దేవా నీకే స్తోత్రము. నీతిమంతుడవైన దేవా నీకే స్తోత్రము. నమ్మదగిన దేవా నీకే స్తోత్రము. నిరాశ్రయులకు ఆశ్రయమైన దేవా నీకే స్తోత్రము. దీనులను లేవనెత్తు దేవా నీకే స్తోత్రము. స్తుతులకు పాత్రుడవైన దేవా నీకే స్తోత్రము. మా మొర ఆలకించు దేవా నీకే స్తోత్రము. వాగ్దానములను నెరవేర్చు దేవా నీకే స్తోత్రము. యుద్ధములను మాన్పు దేవా నీకే స్తోత్రము. శాంతిని అనుగ్రహించు దేవా నీకే స్తోత్రము. సత్యస్వరూపివైన దేవా నీకే స్తోత్రము. అనాది దేవా నీకే స్తోత్రము. అక్షయుడవైన దేవా నీకే స్తోత్రము. అగ్నిజ్వాలల వంటి కన్నులుగల దేవా నీకే స్తోత్రము. రాజులకు రాజావైన దేవా నీకే స్తోత్రము. ప్రభువులకు ప్రభువైన దేవా నీకే స్తోత్రము. మారని దేవా నీకే స్తోత్రము. మార్పులేని దేవా నీకే స్తోత్రము. యుగయుగములు ఉండు దేవా నీకే స్తోత్రము. లోకరక్షకుడువైన యేసయ్యా నీకే స్తోత్రము. పాప విమోచకుడువైన యేసయ్యా నీకే స్తోత్రము. మంచి కాపరివైన యేసయ్యా నీకే స్తోత్రము. మార్గము సత్యము జీవమైన యేసయ్యా నీకే స్తోత్రము. ఆత్మలకు కాపరివైన యేసయ్యా నీకే స్తోత్రము. పరమ వైద్యుడవైన యేసయ్యా నీకే స్తోత్రము. గాయపడిన వారిని స్వస్థపరచు యేసయ్యా నీకే స్తోత్రము. కన్నీరు తుడిచే యేసయ్యా నీకే స్తోత్రము. సమాధానకర్తమైన యేసయ్యా నీకే స్తోత్రము. దావీదు కుమారుడవైన యేసయ్యా నీకే స్తోత్రము. యూదా గోత్రపు సింహమా యేసయ్యా నీకే స్తోత్రము. శారోను రోజావైన యేసయ్యా నీకే స్తోత్రము. లోయలో పద్మమా యేసయ్యా నీకే స్తోత్రము. వేకువ చుక్కవైన యేసయ్యా నీకే స్తోత్రము. మా కొరకు మరణించిన యేసయ్యా నీకే స్తోత్రము. మరణాన్ని జయించిన యేసయ్యా నీకే స్తోత్రము. పునరుత్థానుటవైన యేసయ్యా నీకే స్తోత్రము. త్వరగా రానయున్న యేసయ్యా నీకే స్తోత్రము. అల్ఫాయు ఒమేగాయునైన యేసయ్యా నీకే స్తోత్రము. జీవాహారమైన యేసయ్యా నీకే స్తోత్రము. జీవజలపు ఊటవైన యేసయ్యా నీకే స్తోత్రము. వెలుగునిచ్చు యేసయ్యా నీకే స్తోత్రము. లోకమునకు వెలుగైన యేసయ్యా నీకే స్తోత్రము. ప్రధాన యాజకుడవైన యేసయ్యా నీకే స్తోత్రము. మూలరాయివైన యేసయ్యా నీకే స్తోత్రము. బండవైన యేసయ్యా నీకే స్తోత్రము. ఆశ్రయదుర్గమైన యేసయ్యా నీకే స్తోత్రము. స్నేహితుడవైన యేసయ్యా నీకే స్తోత్రము. న్యాయాధిపతివైన యేసయ్యా నీకే స్తోత్రము. మా పాపములను క్షమించు యేసయ్యా నీకే స్తోత్రము. పరలోకమందున్న మా తండ్రి నీకే స్తోత్రము. సృష్టికర్తవైన తండ్రి నీకే స్తోత్రము. సర్వలోకమును ఏలు తండ్రి నీకే స్తోత్రము. మాకు ఊపిరినిచ్చిన తండ్రి నీకే స్తోత్రము. మమ్ములను ఎన్నుకున్న తండ్రి నీకే స్తోత్రము. మమ్ములను ప్రేమించిన తండ్రి నీకే స్తోత్రము. అనాథలకు తండ్రి నీకే స్తోత్రము.
ఆదరణకర్తవైన తండ్రి నీకే స్తోత్రము. నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రము. మా అవసరాలు తీర్చు తండ్రి నీకే స్తోత్రము. మమ్ములను కాపాడు తండ్రి నీకే స్తోత్రము. మాకు తోడుగా ఉండు తండ్రి నీకే స్తోత్రము. జాలిగల తండ్రి నీకే స్తోత్రము. దీర్ఘశాంతముగల తండ్రి నీకే స్తోత్రము. మహోపకారివైన తండ్రి నీకే స్తోత్రము. మా దాగుస్థలమైన తండ్రి నీకే స్తోత్రము. మా కేడమైన తండ్రి నీకే స్తోత్రము. మా అతిశయమైన తండ్రి నీకే స్తోత్రము. మమ్ములను బలపరుచు తండ్రి నీకే స్తోత్రము. జ్ఞానమును అనుగ్రహించు తండ్రి నీకే స్తోత్రము. రహస్యాలను బయలుపరచు తండ్రి నీకే స్తోత్రము. చీకటిలో వెలుగునిచ్చు తండ్రి నీకే స్తోత్రము. వాక్యమయ్యున్న తండ్రి నీకే స్తోత్రము. ఆత్మస్వరూపివైన తండ్రి నీకే స్తోత్రము. మా స్తుతులపై ఆసీనుడవైన తండ్రి నీకే స్తోత్రము. మా హృదయాలను ఎరిగిన తండ్రి నీకే స్తోత్రము. మమ్ములను చెయ్యిపట్టి నడిపించు తండ్రి నీకే స్తోత్రము. మా పక్షమున యుద్ధము చేయు తండ్రి నీకే స్తోత్రము. విజయమును అనుగ్రహించు తండ్రి నీకే స్తోత్రము. సమస్తము సాధ్యమైన తండ్రి నీకే స్తోత్రము. కీడును మేలుగా మార్చు తండ్రి నీకే స్తోత్రము. శాపములను కొట్టివేయు తండ్రి నీకే స్తోత్రము. ఆశీర్వాదాలకు మూలమైన తండ్రి నీకే స్తోత్రము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల తండ్రి నీకే స్తోత్రము. మా పితరుల తండ్రి నీకే స్తోత్రము. ఇశ్రాయేలు తండ్రి నీకే స్తోత్రము. సియోనులో నివసించు తండ్రి నీకే స్తోత్రము. సింహాసనాసీనుడవైన తండ్రి నీకే స్తోత్రము. కోట్ల కొలది దేవదూతలచే కొనియాడబడు తండ్రి నీకే స్తోత్రము. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి నీకే స్తోత్రము. ఆకాశమందు ఆసీనుడవైన దేవా నీకే స్తోత్రము. భూమిని పాదపీఠముగా చేసుకున్న దేవా నీకే స్తోత్రము. నక్షత్రములను సృష్టించిన దేవా నీకే స్తోత్రము. సముద్రములను హద్దులలో ఉంచిన దేవా నీకే స్తోత్రము. గాలిని గుప్పిటలో పట్టుకున్న దేవా నీకే స్తోత్రము. మేఘములను వాహనముగా చేసుకున్న దేవా నీకే స్తోత్రము. మెరుపులకు మార్గము నియమించిన దేవా నీకే స్తోత్రము. సర్వలోకానికి అధికారివైన దేవా నీకే స్తోత్రము. గొప్ప కార్యములు చేయుదేవా నీకే స్తోత్రము. ఊహించలేని కార్యములు చేయుదేవా నీకే స్తోత్రము. అసాధ్యమైనది లేని దేవా నీకే స్తోత్రము. భక్తుల పక్షమున ఉండు దేవా నీకే స్తోత్రము. నీతిని ప్రేమించు దేవా నీకే స్తోత్రము. దుష్టత్వాన్ని అసహించుకును దేవా నీకే స్తోత్రము. పేదల పక్షమున నిలబడు దేవా నీకే స్తోత్రము. దిక్కులేని వారికి దేవా నీకే స్తోత్రము. వితంతువులకు న్యాయం తీర్చు దేవా నీకే స్తోత్రము. పరదేశులను కాపాడు దేవా నీకే స్తోత్రము. బంధింపబడిన వారిని విడిపించు దేవా నీకే స్తోత్రము. గ్రుడ్డివారి కన్నులు తెరుచు దేవా నీకే స్తోత్రము. కృంగిన వారిని లేవనెత్తు దేవా నీకే స్తోత్రము.
గాయపడిన వారిని బాగుచేయు దేవా, నీకే స్తోత్రము. విరిగిన హృదయము గలవారికి దగ్గరగా ఉండు దేవా, నీకే స్తోత్రము. వినయము గలవారిని హెచ్చించు దేవా, నీకే స్తోత్రము. గర్విష్ఠులను ఎదిరించు దేవా, నీకే స్తోత్రము. జ్ఞానానికి నిలయమైన దేవా, నీకే స్తోత్రము. బుద్ధిని ప్రసాదించు దేవా, నీకే స్తోత్రము. ఆలోచనకర్తవైన దేవా, నీకే స్తోత్రము. మా స్తుతిసింహాసనంపై ఆసీనుడవైన దేవా, నీకే స్తోత్రము. ఇశ్రాయేలు స్తుతులపై ఆసీనుడవైన దేవా, నీకే స్తోత్రము. పరిశుద్ధులచే పొగడబడు దేవా, నీకే స్తోత్రము.
భక్తుల చేత ఆరాధింపబడుదేవా, నీకే స్తోత్రము. దూతల చేత స్తుతింపబడుదేవా, నీకే స్తోత్రము. సర్వసృష్టిచేత కీర్తింపబడుదేవా, నీకే స్తోత్రము. కన్యక గర్భమున జన్మించిన యేసయ్యా, నీకే స్తోత్రము. బెత్లెహేములో పుట్టిన యేసయ్యా, నీకే స్తోత్రము. పశువుల పాకలో పండుకున్న యేసయ్యా, నీకే స్తోత్రము. శాంతిని తెచ్చిన యేసయ్యా, నీకే స్తోత్రము. సువార్తను ప్రకటించిన యేసయ్యా, నీకే స్తోత్రము. దయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్యా, నీకే స్తోత్రము. కుష్ఠురోగులను శుద్ధులుగా చేసిన యేసయ్యా, నీకే స్తోత్రము. పక్షవాయువు గలవారిని లేపిన యేసయ్యా, నీకే స్తోత్రము. చెవిటివారికి వినికిడినిచ్చిన యేసయ్యా, నీకే స్తోత్రము. మూగవారికి మాటనిచ్చిన యేసయ్యా, నీకే స్తోత్రము. 5 రొట్టెలతో వేల మందిని పోషించిన యేసయ్యా, నీకే స్తోత్రము. నీటిపై నడిచిన యేసయ్యా, నీకే స్తోత్రము. తుఫానును గద్దించిన యేసయ్యా, నీకే స్తోత్రము. లాజరును బ్రతికించిన యేసయ్యా, నీకే స్తోత్రము. విధవరాలి కుమారుణ్ణి లేపిన యేసయ్యా, నీకే స్తోత్రము. పాపుల స్నేహితుడవైన యేసయ్యా, నీకే స్తోత్రము. సుంకరులను ప్రేమించిన యేసయ్యా, నీకే స్తోత్రము. జక్కయ్య ఇంటికి వచ్చిన యేసయ్యా, నీకే స్తోత్రము. సమరయ స్త్రీకి జీవజలమిచ్చిన యేసయ్యా, నీకే స్తోత్రము. వ్యభిచారములో పట్టబడిన స్త్రీని క్షమించిన యేసయ్యా, నీకే స్తోత్రము. గెత్సేమనేలో ప్రార్థించిన యేసయ్యా, నీకే స్తోత్రము. మా కొరకు గాయపరచబడిన యేసయ్యా, నీకే స్తోత్రము. మా కొరకు నలుగగొట్టబడిన యేసయ్యా, నీకే స్తోత్రము. మా దోషములను భరించిన యేసయ్యా, నీకే స్తోత్రము. గొర్రెపిల్లవలె మౌనముగా ఉన్న యేసయ్యా, నీకే స్తోత్రము. సిలువులో వ్రేలాడిన యేసయ్యా, నీకే స్తోత్రము. శత్రువులను క్షమించుమని ప్రార్థించిన యేసయ్యా, నీకే స్తోత్రము. దొంగను పరదైసులో చేర్చుకున్న యేసయ్యా, నీకే స్తోత్రము. సమాప్తమైనదని పలికిన యేసయ్యా, నీకే స్తోత్రము. సమాధిని గెలిచిన యేసయ్యా, నీకే స్తోత్రము. మృత్యుంజయుడవైన యేసయ్యా, నీకే స్తోత్రము. ఆరోహణమైన యేసయ్యా, నీకే స్తోత్రము. తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న యేసయ్యా, నీకే స్తోత్రము. మా కొరకు విజ్ఞాపన చేయుచున్న యేసయ్యా, నీకే స్తోత్రము. మేఘారూఢుడై రానయ్యున్న యేసయ్యా, నీకే స్తోత్రము. మాకు జన్మనిచ్చిన తండ్రి, నీకే స్తోత్రము.
తల్లి గర్భములో మమ్మును రూపించిన తండ్రి, నీకే స్తోత్రము. మా అవయవములను నిర్మించిన తండ్రి, నీకే స్తోత్రము. మాకు ఆయుష్షునిచ్చిన తండ్రి, నీకే స్తోత్రము. మా ఆరోగ్యమును కాపాడు తండ్రి, నీకే స్తోత్రము. ప్రతి ఉదయమున నూతన కృపనిచ్చు తండ్రి, నీకే స్తోత్రము. మా పాదములు జారకుండా కాపాడు తండ్రి, నీకే స్తోత్రము. మా ప్రాణమును కాపాడు తండ్రి, నీకే స్తోత్రము. కీడు మా దరిచేరకుండా చూచు తండ్రి, నీకే స్తోత్రము. మా కుటుంబాలను ఆశీర్వదించు తండ్రి, నీకే స్తోత్రము. మా బిడ్డలను దీవించు తండ్రి, నీకే స్తోత్రము. మా చేతి పనులను ఆశీర్వదించు తండ్రి, నీకే స్తోత్రము. పంటలను దీవించు తండ్రి, నీకే స్తోత్రము. వర్షములను అనుగ్రహించు తండ్రి, నీకే స్తోత్రము. కాలములను మార్చు తండ్రి, నీకే స్తోత్రము. రాజులను నియమించు తండ్రి, నీకే స్తోత్రము. రాజులను తొలగించు తండ్రి, నీకే స్తోత్రము. సమస్త అధికారము గల తండ్రి, నీకే స్తోత్రము. పక్షులను పోషించు తండ్రి, నీకే స్తోత్రము. పువ్వులను అలంకరించు తండ్రి, నీకే స్తోత్రము. మమ్ములను వాటికంటే ఎక్కువగా ప్రేమించు తండ్రి, నీకే స్తోత్రము. మా తలవెండ్రుకలను లెక్కించిన తండ్రి, నీకే స్తోత్రము. మా చింతలన్నీ తీర్చు తండ్రి, నీకే స్తోత్రము. మా భారమును మోయు తండ్రి, నీకే స్తోత్రము. మాకు విశ్రాంతినిచ్చు తండ్రి, నీకే స్తోత్రము. నిత్య జీవమును వాగ్దానము చేసిన తండ్రి, నీకే స్తోత్రము. పరలోక రాజ్యమును సిద్ధపరిచిన తండ్రి, నీకే స్తోత్రము. మమ్ములను వారసులుగా చేసుకున్న తండ్రి, నీకే స్తోత్రము. యేసు ద్వారా మమ్ములను స్వీకరించిన తండ్రి, నీకే స్తోత్రము. యుగయుగములు స్తుతింపబడు తండ్రి, నీకే స్తోత్రము. మా బలమైన దేవా, నీకే స్తోత్రము. యుద్ధశూరుడవైన దేవా, నీకే స్తోత్రము. మా విజయకేతనమైన దేవా, నీకే స్తోత్రము.
శత్రువులను ఓడించు దేవా, నీకే స్తోత్రము. సాతాను తల చితకగొట్టిన దేవా, నీకే స్తోత్రము. బంధకాలను తెంచు దేవా, నీకే స్తోత్రము. ఇనుపు గడియలను విడగొట్టు దేవా, నీకే స్తోత్రము. ఇత్తడి తలుపులను పగలగొట్టు దేవా, నీకే స్తోత్రము. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవా, నీకే స్తోత్రము. యెరికో గోడలు కూల్చిన దేవా, నీకే స్తోత్రము. గొల్యాతును పడగొట్టిన దేవా, నీకే స్తోత్రము. సింహాల నోళ్లను మూయించిన దేవా, నీకే స్తోత్రము. అగ్నిగుండము నుండి రక్షించు దేవా, నీకే స్తోత్రము. అపవాది తంత్రాలను లయపరచు దేవా, నీకే స్తోత్రము. మాకు డాలుగా ఉన్న దేవా, నీకే స్తోత్రము. మాకు కోటగా ఉన్న దేవా, నీకే స్తోత్రము. మా రక్షణ శృంగమైన దేవా, నీకే స్తోత్రము. ఎత్తైన గోపురమైన దేవా, నీకే స్తోత్రము. మా శత్రువులకు భయము పుట్టించు దేవా, నీకే స్తోత్రము. అద్భుత రక్షకుడవైన దేవా, నీకే స్తోత్రము. ఊబిలో నుండి లేవనెత్తు దేవా, నీకే స్తోత్రము. బండపైన నిలువు పెట్టు దేవా, నీకే స్తోత్రము. మా తలలను ఎత్తు దేవా, నీకే స్తోత్రము. అవమానం నుండి తప్పించు దేవా, నీకే స్తోత్రము. నిందలను తొలగించు దేవా, నీకే స్తోత్రము. నీతి సూర్యుడవైన దేవా, నీకే స్తోత్రము. మహిమ కిరీటమైన దేవా, నీకే స్తోత్రము. జయశాలివైన దేవా, నీకే స్తోత్రము. మమ్ములను జయవీరులుగా మార్చుదేవా, నీకే స్తోత్రము. భయపడకము అని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. నేను నీకు తోడయ్యుందును అని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. మిమ్మును అనాథలుగా విడువను అని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. నా శాంతిని మీకిచ్చుచున్నాను అని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. అడుగుడి మీకియ్యబడును అని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. వెదకుడి మీకు దొరకును అని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. తట్టుడి మీకు తీయబడును అని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. భారము మోయువారిని పిలిచిన యేసయ్యా, నీకే స్తోత్రము. విశ్రాంతిని దయచేయు యేసయ్యా, నీకే స్తోత్రము. దాహము గలవారిని పిలిచిన యేసయ్యా, నీకే స్తోత్రము. జీవజలమును ఉచితముగా ఇచ్చు యేసయ్యా, నీకే స్తోత్రము. సర్వలోకమునకు వెళ్ళమని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. శిష్యులను తయారు చేయమని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. యుగ సమాప్తి వరకు ఉంటానని చెప్పిన యేసయ్యా, నీకే స్తోత్రము. పరలోకమందు స్థలము సిద్ధపరచు యేసయ్యా, నీకే స్తోత్రము. మేఘముల మీద వచ్చు యేసయ్యా, నీకే స్తోత్రము. ప్రతి కన్నీటిని తుడిచివేయు యేసయ్యా, నీకే స్తోత్రము. క్రొత్త ఆకాశమును తెచ్చు యేసయ్యా, నీకే స్తోత్రము. క్రొత్త భూమిని తెచ్చు యేసయ్యా, నీకే స్తోత్రము. మాకు ప్రతిఫలమును తెచ్చు యేసయ్యా, నీకే స్తోత్రము. గొర్రెపిల్ల విందును సిద్ధపరుచు యేసయ్యా, నీకే స్తోత్రము. నీతి న్యాయములతో ఏలుబడి చేయు యేసయ్యా, నీకే స్తోత్రము. అన్యాయాన్ని సహించని యేసయ్యా, నీకే స్తోత్రము. సత్యసాక్షివైన యేసయ్యా, నీకే స్తోత్రము. నమ్మకమైన సాక్షివైన యేసయ్యా, నీకే స్తోత్రము. సంఘమునకు శిరస్సైన యేసయ్యా, నీకే స్తోత్రము. సంఘమును ప్రేమించు యేసయ్యా, నీకే స్తోత్రము. వరుడైన యేసయ్యా, నీకే స్తోత్రము. మా ఆత్మ ప్రియుడవైన యేసయ్యా, నీకే స్తోత్రము. మా కాపరివైన తండ్రి, నీకే స్తోత్రము. పచ్చికగల చోట్ల నడిపించు తండ్రి, నీకే స్తోత్రము. శాంతికరమైన జలముల యొద్దకు నడిపించు తండ్రి, నీకే స్తోత్రము. ప్రాణములకు సేదదీర్చు తండ్రి, నీకే స్తోత్రము. నీతి మార్గములలో నడిపించు తండ్రి, నీకే స్తోత్రము. గాఢాంధకారములో తోడయ్యుండు తండ్రి, నీకే స్తోత్రము. దుడ్డుకర్రతో ఆదరించు తండ్రి, నీకే స్తోత్రము. దండముతో రక్షించు తండ్రి, నీకే స్తోత్రము. శత్రువుల ఎదుట విందు సిద్ధపరచు తండ్రి, నీకే స్తోత్రము.
మా తల నూనెతో అంటు తండ్రి, నీకే స్తోత్రము. గిన్నె నిండి పొర్లించు తండ్రి, నీకే స్తోత్రము. ఎడారిలో మార్గము కలుగచేయు తండ్రి, నీకే స్తోత్రము. అరణ్యములో నీటి ఊటలు పుట్టించు తండ్రి, నీకే స్తోత్రము. మన్నాను కురిపించిన తండ్రి, నీకే స్తోత్రము. బండ నుండి నీళ్లిచ్చిన తండ్రి, నీకే స్తోత్రము. పగలు మేఘస్తంభమయ్యుండు తండ్రి, నీకే స్తోత్రము. రాత్రి అగ్నిస్తంభమయ్యుండు తండ్రి, నీకే స్తోత్రము. మా వస్త్రములు పాతగిలనివ్వని తండ్రి, నీకే స్తోత్రము. మా కాళ్లు వాయనివ్వని తండ్రి, నీకే స్తోత్రము. వాగ్దాన భూమిని ఇచ్చు తండ్రి, నీకే స్తోత్రము. పాలు తేనెలు ప్రవహించు దేశమిచ్చు తండ్రి, నీకే స్తోత్రము. మా సరిహద్దులను విశాలపరచు తండ్రి, నీకే స్తోత్రము. మా సంతానమును విస్తరింపచేయు తండ్రి, నీకే స్తోత్రము. ఆశీర్వాదాలకు కర్తవైన తండ్రి, నీకే స్తోత్రము. శాపములను తొలగించు తండ్రి, నీకే స్తోత్రము. మా రోగములను స్వస్థపరచు తండ్రి, నీకే స్తోత్రము. మా యవ్వనమును క్రొత్తదిగా చేయు తండ్రి, నీకే స్తోత్రము. పక్షిరాజు వలె బలం నిచ్చు తండ్రి, నీకే స్తోత్రము. అలసిపోని శక్తినిచ్చు తండ్రి, నీకే స్తోత్రము. నడిచే శక్తినిచ్చు తండ్రి, నీకే స్తోత్రము.
వివేచనను దయచేయి తండ్రి, నీకే స్తోత్రము. మమ్ములను ముద్రించు తండ్రి, నీకే స్తోత్రము. అభిషేకించు తండ్రి, నీకే స్తోత్రము. శక్తితో నింపు తండ్రి, నీకే స్తోత్రము. ధైర్యమునిచ్చు తండ్రి, నీకే స్తోత్రము. సత్యములోనికి నడిపించు తండ్రి, నీకే స్తోత్రము. భవిష్యత్తును తెలియజేయు తండ్రి, నీకే స్తోత్రము. కలల ద్వారా మాట్లాడు తండ్రి, నీకే స్తోత్రము. దర్శనములిచ్చు తండ్రి, నీకే స్తోత్రము. మమ్ములను సాక్షులుగా నిలుపు తండ్రి, నీకే స్తోత్రము. లోకమునకు వేరుచేయు తండ్రి, నీకే స్తోత్రము. పరిశుద్ధపరచు తండ్రి, నీకే స్తోత్రము. మమ్ములను రూపాంతరపరచు తండ్రి, నీకే స్తోత్రము. మా అంతరంగమును బలపరచు తండ్రి, నీకే స్తోత్రము. మా హృదయాలను శుద్ధి చేయు తండ్రి, నీకే స్తోత్రము. కఠిన హృదయాలను మార్చు తండ్రి, నీకే స్తోత్రము. రాతి గుండెను తీసివేయు తండ్రి, నీకే స్తోత్రము. మాంసపు గుండెను ఇచ్చు తండ్రి, నీకే స్తోత్రము. నూతన ఆత్మనిచ్చు తండ్రి, నీకే స్తోత్రము. స్థిరమైన మనస్సును దయచేయు తండ్రి, నీకే స్తోత్రము. ఊహించని మార్గములో నడిపించు తండ్రి, నీకే స్తోత్రము. మా విన్నపములు ఆలకించు తండ్రి, నీకే స్తోత్రము. సకాలములో సహాయం చేయు తండ్రి, నీకే స్తోత్రము. మా అవమానమును ఘనతగా మార్చు తండ్రి, నీకే స్తోత్రము. తల వంచుకున్న చోట తల ఎత్తునట్లు చేయు తండ్రి, నీకే స్తోత్రము. కుటుంబ వ్యవస్థను స్థాపించిన దేవా, నీకే స్తోత్రము. మా కుటుంబాన్ని కట్టే దేవా, నీకే స్తోత్రము. మా ఇంటికి పునాది అయిన దేవా, నీకే స్తోత్రము. మా ఇంటిని ఆశీర్వదించు దేవా, నీకే స్తోత్రము. మా బిడ్డలకు మంచి భవిష్యత్తునిచ్చు దేవా, నీకే స్తోత్రము. భార్యాభర్తల మధ్య ప్రేమను నింపు దేవా, నీకే స్తోత్రము. సమాధానము లేని ఇండ్లలో శాంతినిచ్చు దేవా, నీకే స్తోత్రము. మా ఇంటి చుట్టూ కంచెవేయు దేవా, నీకే స్తోత్రము. దుష్టుడు మా గుడారము సమీపించకుండా చూచుదేవా, నీకే స్తోత్రము. మాకు మంచి నివాసమును దయచేయు దేవా, నీకే స్తోత్రము. రుణ అప్పుల బాధల నుండి విడిపించు దేవా, నీకే స్తోత్రము. మా గృహ అవసరములు తీర్చుదేవా, నీకే స్తోత్రము. మా ధాన్యమును విస్తరింపచేయుదేవా, నీకే స్తోత్రము. మాకు తృప్తిని కలగజేయుదేవా, నీకే స్తోత్రము. మా బంధువులను రక్షించుదేవా, నీకే స్తోత్రము.
మా రక్త సంబంధీకులను మార్చుదేవా నీకే స్తోత్రము. మా ఇంటిలో స్తుతి గీతములు పలికించుదేవా నీకే స్తోత్రము. మా ఇంటిని ప్రార్థనా మందిరముగా మార్చుదేవా నీకే స్తోత్రము. మా పిల్లలను విద్యావంతులుగా చేయుదేవా నీకే స్తోత్రము. జ్ఞానము గలవారిగా తీర్చిదిద్దుదేవా నీకే స్తోత్రము. తల్లి గర్భము ఫలించునట్లు చేయుదేవా నీకే స్తోత్రము. గొడ్రాలిని పిల్లల తల్లిగా చేయుదేవా నీకే స్తోత్రము. ఒంటరి వారిని కుటుంబముగా చేయుదేవా నీకే స్తోత్రము. విడిపోయిన కుటుంబాలను కలుపుదేవా నీకే స్తోత్రము. మనస్పర్ధలను తొలగించుదేవా నీకే స్తోత్రము. సహనమును నేర్పించుదేవా నీకే స్తోత్రము. ఒకరినొకరు క్షమించుకొనున్నట్లు చేయుదేవా నీకే స్తోత్రము. మా కుటుంబము ద్వారా నీ నామమును ఘనపరచుదేవా నీకే స్తోత్రము. మాకు క్షేమమును కలుగచేయుదేవా నీకే స్తోత్రము. మా ప్రయాణాలలో తోడుగా ఉండుదేవా నీకే స్తోత్రము. అగ్ని ప్రమాదాల నుండి కాపాడుదేవా నీకే స్తోత్రము. దొంగల భయము నుండి తప్పించుదేవా నీకే స్తోత్రము. తెగుళ్ల నుండి మా ఇంటిని రక్షించుదేవా నీకే స్తోత్రము. యెహోవా భక్తినే మాకు ఆస్తిగా ఇచ్చుదేవా నీకే స్తోత్రము. తరతరములు నిలుచుదేవా నీకే స్తోత్రము. సంఘమును స్థాపించిన యేసయ్యా నీకే స్తోత్రము. సంఘమునకు శిరస్సైన యేసయ్యా నీకే స్తోత్రము. పాతాళ ద్వారములు జయించలేని సంఘమునిచ్చిన యేసయ్యా నీకే స్తోత్రము. నీ రక్తముతో సంఘమును కొన్న యేసయ్యా నీకే స్తోత్రము. సేవకులను నియమించిన యేసయ్యా నీకే స్తోత్రము. సువార్తికులను పంపు యేసయ్యా నీకే స్తోత్రము. అపోస్తలులను ఇచ్చిన యేసయ్యా నీకే స్తోత్రము. ప్రవక్తలను ఇచ్చిన యేసయ్యా నీకే స్తోత్రము. బోధకులను ఇచ్చిన యేసయ్యా నీకే స్తోత్రము. సేవకులను ఆత్మతో నింపు యేసయ్యా నీకే స్తోత్రము. ఆత్మల భారం దయచేయి యేసయ్యా నీకే స్తోత్రము. అనేకులను రక్షణలోనికి నడిపించు యేసయ్యా నీకే స్తోత్రము. ఆత్మల పంట కోయించే యేసయ్యా నీకే స్తోత్రము. సంఘములో ఐక్యతను అనుగ్రహించు యేసయ్యా నీకే స్తోత్రము. సహోదర ప్రేమను పెంపొందించు యేసయ్యా నీకే స్తోత్రము. భేదభావాలు లేని సంఘమును కోరు యేసయ్యా నీకే స్తోత్రము. ఆత్మలోనూ సత్యములోనూ ఆరాధించినట్లు చేయి యేసయ్యా నీకే స్తోత్రము. ప్రార్థన ఆత్మను కుమ్మరించు యేసయ్యా నీకే స్తోత్రము. ఉజ్జీవమును పంపు యేసయ్యా నీకే స్తోత్రము. అద్భుతాలు జరిగించు యేసయ్యా నీకే స్తోత్రము. రోగులను స్వస్థపరచు యేసయ్యా నీకే స్తోత్రము. దయ్యములను వెళ్లగొత్తు యేసయ్యా నీకే స్తోత్రము. సాతాను కోటలను కూల్చు యేసయ్యా నీకే స్తోత్రము. మిషనరీలను కాపాడు యేసయ్యా నీకే స్తోత్రము. సువార్త అందని చోట సువార్తను చేర్చు యేసయ్యా నీకే స్తోత్రము. సేవకులకు కావలసిన అవసరతలు తీర్చు యేసయ్యా నీకే స్తోత్రము. హింసించబడుచున్న సంఘాన్ని కాపాడు యేసయ్యా నీకే స్తోత్రము. విశ్వాసములో స్థిరపరచు యేసయ్యా నీకే స్తోత్రము. తప్పుడు బోధల నుండి కాపాడు యేసయ్యా నీకే స్తోత్రము. సత్యవాక్యమును సరిగా ఉపదేశించినట్లు చేయి యేసయ్యా నీకే స్తోత్రము. లోకమునకు వెలుగుగా సంఘాన్ని ఉంచు యేసయ్యా నీకే స్తోత్రము. నిష్కలంకమైన వధువుగా సంఘాన్ని సిద్ధపరచు యేసయ్యా నీకే స్తోత్రము. మచ్చ డాగులేని సంఘముగా ఉంచు యేసయ్యా నీకే స్తోత్రము. రెండవ రాకడ కొరకు సిద్ధపరచు యేసయ్యా నీకే స్తోత్రము. సంఘ క్షేమాభివృద్ధిని కోరు యేసయ్యా నీకే స్తోత్రము. మా పితరుల దేవుడవైన తండ్రి నీకే స్తోత్రము. 1000 తరాల వరకు కృపచూపు తండ్రి నీకే స్తోత్రము. మా సంతానమును ఆకాశ నక్షత్రాల వలె చేయి తండ్రి నీకే స్తోత్రము. ఇసుక రేణువుల వలె విస్తరింపచేయి తండ్రి నీకే స్తోత్రము. మా తల్లిదండ్రులను కాపాడు తండ్రి నీకే స్తోత్రము. వృద్ధాప్యములో వారిని ఆదరించు తండ్రి నీకే స్తోత్రము. తల నెరసినను ఎత్తుకొను తండ్రి నీకే స్తోత్రము.
బలహీన సమయములో బలమునిచ్చు తండ్రి నీకే స్తోత్రము. తల్లి మరచినను మరువని తండ్రి నీకే స్తోత్రము. దిక్కులేని వారికి దిక్కైన తండ్రి నీకే స్తోత్రము. యవ్వనస్తులను కాపాడు తండ్రి నీకే స్తోత్రము. వారి మార్గములను సరిచేయు తండ్రి నీకే స్తోత్రము. చెడు అలవాట్ల నుండి రక్షించు తండ్రి నీకే స్తోత్రము. పరిశుద్ధతలో నడిపించు తండ్రి నీకే స్తోత్రము. యవ్వనకాలమందు కాడిమోయుట నేర్పించు తండ్రి నీకే స్తోత్రము. వారిని శక్తివంతమైన సాధనములుగా వాడుకొను తండ్రి నీకే స్తోత్రము. చిన్న బిడ్డలను ఆశీర్వదించు తండ్రి నీకే స్తోత్రము. వారిని పరలోక రాజ్య వారసులుగా చేయు తండ్రి నీకే స్తోత్రము. మా దేశమును ఆశీర్వదించు దేవా నీకే స్తోత్రము. మా అధికారులకు జ్ఞానమునిచ్చు తండ్రి నీకే స్తోత్రము. సమాజములో నెమ్మదిని కలుగచేయు తండ్రి నీకే స్తోత్రము. పేదలను ధనికులుగా చేయు తండ్రి నీకే స్తోత్రము. మంటిలో నుండి దరిద్రులను లేపు తండ్రి నీకే స్తోత్రము. పెంటకుప్పల మీద నుండి బీదలను లేపు తండ్రి నీకే స్తోత్రము. రాజులతో కూర్చుండబెట్టు తండ్రి నీకే స్తోత్రము. మాకు మంచి పేరును దయచేయు తండ్రి నీకే స్తోత్రము. ఘనతకు అర్హుడవైన తండ్రి నీకే స్తోత్రము. నిత్య నివాసము అనుగ్రహించు తండ్రి నీకే స్తోత్రము. ఎల్లప్పుడూ మమ్మును కనుగొను తండ్రి నీకే స్తోత్రము. యుగయుగములు స్తోత్రార్హుడవైన తండ్రి నీకే స్తోత్రము.